హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇప్పుడిప్పుడే మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనగా సీఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదల చేశారు. ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఎవరెవరికి ఏ ఏ పథకాలు మనకు అమలు చేయబోతున్నారు, సో ఈ యొక్క రైతులకు ఏం పథకాలు ఉన్నాయి, అలాగే మహిళలకు ఏం పథకాలు ఉన్నాయి, రుణమాఫీకి సంబంధించి ఏమైనా అప్డేట్ ఇచ్చారా, సో ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు మనకు అమలు కాబోతున్నాయో పూర్తి వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియచేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఈ యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంబంధించిన పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు జెన్యూన్గా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక రకాల సంక్షేమ పథకాలను ప్రతి నెలలో కూడా అమలు చేస్తున్నారండి. అందులో భాగంగానే ప్రస్తుతం మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన ఈ యొక్క ఎన్నికల కోడ్ అయితే మనకు త్వరలో రాబోతుంది. అంటే ఎలక్షన్స్ అనేటివి కూడా మనకు త్వరలో జరగబోతున్నాయి అన్నమాట. ఈ యొక్క ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా మేనిఫెస్టో అయితే ఒకటి రిలీజ్ చేస్తుందన్నమాట. సో ఈ యొక్క మేనిఫెస్టో అంటే ఏం లేదండి, మనకు మేము గెలిస్తే అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలక్షన్స్ పెట్టి ఎలక్షన్స్లో కనుక మేము గెలిస్తే మేము పరిపాలించే ఐదు సంవత్సరాల్లో ఏ ఏ పథకాలు అమలు చేస్తామో తెలియచేసేటువంటి ఆ యొక్క మేనిఫెస్టో అనమాట. సో ఇది మనకు టీడీపీ కావచ్చు, జనసేన, అలాగే బీజేపీ ఉమ్మడిగా కావచ్చు, సీఎం జగన్ గారు వైసీపీ అయినా కావచ్చు, ఏదైనా సరే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఎన్నికల టైంలో ఒక మేనిఫెస్టో అయితే రిలీజ్ చేస్తారండి. సో మేము ఏమేమి మీకు చేస్తామో పథకాలు అవన్నీ కూడా తెలియజేసేటువంటి మేనిఫెస్టో. ఈ యొక్క మేనిఫెస్టో ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ నడుస్తూ ఉంది, వైసీపీ మేనిఫెస్టో ఇంకా రిలీజ్ చేయలేదని. అయితే ఈ యొక్క మేనిఫెస్టోలో మనకు ఏవే పథకాలు ఉండబోతున్నాయంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలను అయితే ఇలాగే కొనసాగించబోతున్నారన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే ఏ ఏ పథకాలు అలాగే కొనసాగిస్తారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన మహిళలకు నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఇస్తామని ఏపీ సీఎం జగన్ గారైతే ఎన్నికల మేనిఫెస్టోలో గత ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి పథకమే వైఎస్ఆర్ చేయూత. ఈ యొక్క చేయూత పథకాన్ని యాజ్ it ఈజ్గా అలాగే మనకు అమలైతే చేస్తారండి. ఈ పథకంలో మనకు అమౌంట్ తగ్గించడం కానీ, అమౌంట్ పెంచడం కానీ ఇలాంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా డైరెక్ట్గా మనకు ఈ యొక్క పథకాన్ని అయితే ఇలాగే కంటిన్యూ చేస్తారన్నమాట గెలిస్తే. అలాగే మరో పథకాన్ని కూడా మనకు అమలు చేయబోతున్నారన్నమాట. సో మనం ఫస్ట్ ఏవేవి అమలు చేస్తారు, కొనసాగిస్తారు అనే దానికి సంబంధించి తెలుసుకొని మనం క్లారిటీగా నెక్స్ట్ కొత్త పథకాలు ఏంటో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో తర్వాత మనకు మరో పథకం ఏంటంటే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకు అమ్మఒడి అండి. ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని మాత్రం మనకు ఎక్స్టెన్షన్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలకు అయితే వేస్తారండి. అయితే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క కుటుంబంలో ఒక్క విద్యార్థికి మాత్రమే ఈ అమ్మఒడి అయితే ఇస్తున్నారు. కానీ రాబోయేటువంటి ఎలక్షన్స్లో కనుక సీఎం జగన్ గెలిస్తే ఈ యొక్క పథకాన్ని కొంచెం మనకు ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఇద్దరు పిల్లలకి ఇచ్చే యోచనలు అయితే ఉన్నట్టుందన్నమాట. ఎందుకంటే మనకు ఈ యొక్క టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన అమ్మకు వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు తల్లుల ఖాతాలలో వేస్తామన్నారు. అయితే కుటుంబంలో ఇద్దరికి వేస్తామని చెప్పి ఆయన అయితే చెప్పారనమాట. సో ఈ నేపథ్యంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమ్మఒడికి సంబంధించి మనకు ఇద్దరికి కుటుంబంలో ఇద్దరికి వేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ యొక్క అమ్మఒడి పథకంతో పాటుగా మరో పథకం వచ్చేసి ఈబీసీ నేస్తం అండి. ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ మూడేళ్లలో పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే మనకు ఆ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో, అంటే గత ఏడాది అంటే మనకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అయితే ఆయన మేనిఫెస్టోలో నవరత్నాలలో అయితే ప్రకటించారన్నమాట. దీన్ని కూడా యాజ్ it ఈస్గా ఎక్స్టెన్షన్ అయితే చేస్తారండి. అలాగే మరో పథకం వచ్చేసి వైఎస్ఆర్ కాపు నేస్తం. ఈ యొక్క కాపు కులాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన మహిళలకు ఈ యొక్క కాపు నేస్తం పథకం కింద మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా ఈ యొక్క పదిహేను వేల రూపాయల చొప్పున వారి ఖాతాలకైతే వేస్తారన్నమాట. సో ఈ విధంగా మనకు ఈ యొక్క పథకాలన్నింటినీ కూడా ఎక్స్టెన్షన్ అయితే చేస్తారు. ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి ఏ స్కీమ్స్ అయితే ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా ఎక్స్టెన్షన్ అయితే చేస్తారు. కానీ తర్వాత వచ్చేసి మనకు ఎవరైతే ఈ యొక్క విద్యార్థులు ఉంటారో వాళ్ళకు కూడా మనకు జగనన్న విద్యా దీవెన అనగా ఫీజు రీయింబర్స్మెంట్ పథకం, ఈ యొక్క పథకాన్ని కూడా మనకు ఎక్స్టెన్షన్ అయితే చేస్తారండి. టెన్షన్ అయితే మనం పడాల్సినటువంటి పని అయితే లేదు. సో ఖచ్చితంగా ఈ పథకాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేస్తారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో నవరత్నాలు ఏవైతే ఉన్నాయో సో నవరత్నాలు అన్నీ కూడా క్లారిటీగా మనకు యాజ్ it ఈస్గా ఎక్స్టెన్షన్ అయితే చేస్తారు. కానీ ఈ నవరత్నాలలో కొన్ని సవరించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పాను కదా, అమ్మఒడి పథకం, అలాగే ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ చేయూత, వీటన్నిటి కూడా కొంచెం మనకు అమౌంట్స్ అనేది పెంచడం కానీ, లేదా అమౌంట్స్ అనేది కుటుంబంలో ఇంకొకరికి, అంటే ఇప్పుడు అమ్మఒడి చూసుకోండి మనకు ఒక విద్యార్థికే ఉంటుంది, అలా కాకుండా ఇద్దరు విద్యార్థులకి, సో ఎట్లాగే ఇంకొంచెం ఏదైనా సరే బెనిఫిట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే రీసెంట్లీ మనం చూసుకుంటే వైఎస్ఆర్ చేయూత పథకంలో మనకు పెన్షన్దారులందరికీ కూడా ఈ పథకాన్ని తీసేశారనమాట. అంటే ఎవరైతే ఈ యొక్క ఒంటరి మహిళ, అలాగే వితంతు పెన్షన్లు తీసుకుంటున్నటువంటి మహిళలు ఉంటారో వాళ్ళకి తీసేశారన్నమాట ఈ పథకాన్ని. అలాగే హ్యాండిక్యాప్డ్ పెన్షన్ తీసుకున్నటువంటి వారికి మాత్రం ఈ పథకం అయితే ఉంచారండి. సో ఇలాగా వీటిని కూడా కొంచెం మనకి సవరించి అంటే ఈ యొక్క వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకున్నటువంటి వారందరికీ కూడా ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకు ఈ పథకాలతో పాటుగా రైతులకు సంబంధించి కూడా మరో మరొక కొన్ని పథకాలు అయితే తీసుకురాబోతున్నారు. ప్రస్తుతం ఇస్తున్నటువంటి రైతు భరోసా పథకాన్ని యాజ్ it ఈస్గా అమలైతే చేస్తారండి, దాంట్లో టెన్షన్ పడాల్సిన పని లేదు. అయితే మనకు ఇప్పుడు ఈ యొక్క నవరత్నాలలో కాకుండా కొన్ని పథకాలు అమలు చేస్తున్నారు, అవి కూడా మనకు యాజ్ it ఈస్గా అమలు అయితే చేస్తారు. సో వాలంటీర్ సిస్టమ్ కూడా అలాగే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అయితే ఇప్పుడు మనం కొత్త పథకాలు ఏవేవి మనకు ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరచబోతున్నారు చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకండి మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే రైతులకు వచ్చేసి రుణమాఫీ. ఈ యొక్క రుణమాఫీ ఎలా చేస్తారంటే కుటుంబంలో ఒకరికి, అంటే మీరు ఇద్దరు ముగ్గురు రైతులున్నా సరే ఒక రైతుకు మాత్రం ఖచ్చితంగా రుణమాఫీ అయితే చేస్తారు. లక్ష రూపాయల వరకు ఈ యొక్క రుణమాఫీ అనేది చేయడం జరుగుతుంది. ఈ యొక్క లక్ష రూపాయల వరకు రుణాలని నేరుగా ఒకే విడతలో చేస్తారా లేదా మనకు నాలుగు విడతల్లో చేస్తారా అనే దానికి సంబంధించి మనకైతే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. కానీ రైతులకు మాత్రం రుణమాఫీతో చాలామంది రైతులు కూడా ఆశ పెట్టుకున్నారు. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అంశాలలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రైతులకు రుణమాఫీని కూడా ప్రవేశపెట్టారండి. సో కాబట్టి మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన మేనిఫెస్టోలో రైతులకు సంబంధించి రుణమాఫీ పెడతారు. అలాగే మరొక స్కీమ్ వచ్చేసి రైతు కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా కొంచెం బెనిఫిట్స్ అనేది చేకూరే విధంగా సీఎం జగన్ గారు అయితే మనకు ఈ యొక్క పథకాన్ని, అంటే మనకు రైతు కూలీలకి మనకు ఎంతో కొంత కొంచెం అంటే మనకు పక్క రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పన్నెండు వేల రూపాయల వరకు రైతు కూలీలకు ఇస్తామని చెప్పారు, అంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. అదేవిధంగా మనకు రైతు కూలీలకు కూడా ఎక్కడ ఏదైనా సరే ఒక బెనిఫిట్ అయితే ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో అమౌంట్ అయితే మాత్రం ఇంకా ఫిక్స్ అయితే చేయట్లేదు, కానీ రైతు కూలీలు కూడా ఈసారి మనకు ఏదో ఒక శుభవార్త అయితే ఉంటుందన్నమాట మేనిఫెస్టోలో. అలాగే మనకు వచ్చేసి మనకు మహిళలకు సంబంధించి చూసుకుంటే డ్వాక్రా రుణమాఫీ అండి. సో ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ మనకు నాలుగు విడతలు అయితే ప్రస్తుతానికి గత ఎన్నికలు అయితే చెప్పారన్నమాట. సో అదేవిధంగా చేశారు. ఇప్పుడు కూడా మనకు రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనకు ఖచ్చితంగా ఈ యొక్క మేనిఫెస్టోలో డ్వాక్రా రుణమాఫీ అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. సో ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ ఖచ్చితంగా అందరికి కూడా చేసేలాగున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే దాన్ని అయితే అంశం అయితే తీసుకువస్తుందన్నమాట మహిళలకు సంబంధించి. ఇక విద్యార్థులకు సంబంధించి మనకి ఇప్పటికే కొన్ని పథకాలు అయితే ఉన్నాయి, వసతి దీవెన, విద్యా దీవెన ఈ పథకాలు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి కూడా ఇంకా కొంచెం ప్లాన్డ్గా ఇంకేదైనా మంచి చేకూర్చే విధంగా ఎక్కువగా ఈసారి ఎలక్షన్స్లో మేనిఫెస్టోలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనకు టార్గెట్ చేస్తున్నటువంటి అంశాలు చూసుకుంటే రైతులు, మహిళలు, విద్యార్థులు వీళ్ళనే టార్గెట్ చేస్తున్నారండి. వీళ్ళకి సంబంధించి బెనిఫిట్స్ ఇచ్చే విధంగా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక అయితే సిద్ధం చేస్తుంది. అలాగే మహిళలకు సంబంధించి చూసుకుంటే ఉచిత బస్సు పెట్టే అవకాశం కూడా ఉందండి. సో ప్రస్తుతానికైతే మన యొక్క రాష్ట్ర పరిస్థితి బడ్జెట్ని బట్టి చూసుకుంటే ఇన్ని స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి ఉచిత బస్సు అయితే మన నాకు తెలిసినంత వరకు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు పెట్టే అవకాశం లేదు. కానీ కొంతమంది నిపుణులు అయితే చెప్తున్నారన్నమాట. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అలాగే కర్ణాటకలో గెలిచిందంటే కేవలం ఈ యొక్క ఉచిత బస్సు మహిళలకు, అలాగే రెండు వేల ఐదు వందల రూపాయల మహిళలకు ఇచ్చింది కాబట్టి సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క రెండు గెలుపులను చూసుకున్నట్లయితే మన సీఎం జగన్ గారు కూడా ఇదే విధంగా మనకు అమలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇదండి మొత్తం మీద మనకు మరో రెండు రోజుల్లో ఈ యొక్క మేనిఫెస్టో కూడా విడుదల చేస్తారు. మేనిఫెస్టో అనేది విడుదల చేసిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికి నిపుణులు, రాజకీయ విశ్లేషకుల ప్రకారం ఈ స్కీమ్స్ అన్ని కూడా ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇవన్నీ కూడా మనకు అమలు అయితే చేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.